Hello friends, నమస్కారం. Welcome to Kabeer Isha Spoken English classes. Learn spoken English with grammar. ఈరోజు మనం Am Is Are ఉపయోగాలు తెలుసుకుందాం. Am, is, are are all forms of the verb to be in English used to indicate existence or state of being in the present tense. Am, is, are వీటి అర్థం ఉండడం, టు బి అనే దానికి సంబంధించినవి. గమనిక: యామ్ ఐతో ఉపయోగిస్తారు, అంటే ఫస్ట్ పర్సన్ సింగులర్ ప్రొనౌన్తో ఉపయోగిస్తారు. Is he, she, ఇట్తో ఉపయోగిస్తారు, అంటే uses with third person singular subjects, both nouns and ప్రొనౌన్స్తో ఉపయోగిస్తారు. Are we, you, దేతో ఉపయోగిస్తారు, అంటే uses with plural subjects, first person we and third person they, and with the second person singular and plural pronoun యూతో ఉపయోగిస్తారు. Am Is Are మొదటి ఉపయోగం, Am Is ఆర్లు ఇప్పుడు అంటే నౌ, ప్రస్తుతం అంటే ప్రెజెంట్ ఉండడాన్ని తెలియజేస్తాయి. For example, I am at market. నేను మార్కెట్ దగ్గర ఉన్నాను. We are happy to meet you. మిమ్మల్ని కలవడం మాకు సంతోషంగా ఉంది. You are in blue shirt now. మీరు ఇప్పుడు నీలం రంగు చొక్కాలో ఉన్నారు. They are new here. వాళ్ళు కొత్త ఇక్కడ. He is sad. అతను విచారంగా ఉన్నాడు. She is busy now. ఆమె ఇప్పుడు బిజీగా ఉంది. It is very hot today. ఈరోజు చాలా వేడిగా ఉంది. Sameera is in cinema hall. Sameera cinema హాల్లో ఉంది. Ram and Rahim are on the farm. Ram మరియు రహీం పొలంలో ఉన్నారు. ఈ క్రింది వాక్యాలను గమనించండి. Where are you now? మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? I am in class. నేను క్లాస్లో ఉన్నాను. I am at home. నేను ఇంటి దగ్గర ఉన్నాను. Are they happy now? వాళ్ళు ఇప్పుడు సంతోషంగా ఉన్నారా? Yes, they are happy. అవును, వాళ్ళు సంతోషంగా ఉన్నారు. No, they are not happy. లేదు, వాళ్ళు సంతోషంగా లేరు. Are you angry now? మీరు ఇప్పుడు కోపంగా ఉన్నారా? Yes, I am angry. అవును, నేను కోపంగా ఉన్నాను. No, I'm not angry. లేదు, నేను కోపంగా లేను.
Is it so important now? అది అంత ముఖ్యమా ఇప్పుడు? Yes, it is very important. అవును, అది చాలా ముఖ్యం. Am is are రెండో ఉపయోగం, Am is ఆర్లు క్రమం తప్పకుండా అంటే రెగ్యులర్గా ఉండటాన్ని తెలియజేస్తాయి. For example, I am in the office by ten A M every day. నేను ప్రతిరోజు ఉదయం పది కల్లా ఆఫీస్లో ఉంటాను. He is in this road at this time every day. అతను ప్రతిరోజు ఈ సమయంలో ఈ రహదారిలో ఉంటాడు. She is in the shop at nine A M. ఆమె ఉదయం తొమ్మిది గంటలకు దుకాణంలో ఉంటుంది. We are in playground at five P M every day. మేము ప్రతి సాయంత్రం ఐదు గంటలకు ప్లే గ్రౌండ్లో ఉంటాము. The sun is above our head at twelve noon every day. ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సూర్యుడు మన తలపై ఉంటాడు. You are at school by nine A M every day. నువ్వు లేదా మీరు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు పాఠశాలలో ఉంటావు లేదా ఉంటారు. They are at office from ten A M to four P M. వారు ఉదయం పది నుండి సాయంత్రం నాలుగు వరకు ఆఫీస్లో ఉంటారు. The Krishna Express is from Tirupati railway station every day at five A M. Krishna Express ప్రతిరోజు తిరుపతి రైల్వే స్టేషన్ నుండి ఉదయం ఐదు గంటలకు ఉంది. ఈ క్రింది వాక్యాలను గమనించండి. When are your classes every day? ప్రతిరోజు మీ క్లాసులు ఎప్పుడు ఉంటాయి? Our classes are from ten A M to four P M every day. మా తరగతులు ప్రతిరోజు పది నుంచి నాలుగు వరకు ఉంటాయి. When are you at college every day? మీరు రోజు కాలేజీలో ఎప్పుడు ఉంటారు? We are at college from ten to four every day. మేము రోజు కాలేజీలో పది నుంచి నాలుగు వరకు ఉంటాము. Where is his pen? వాడి పెన్ ఎక్కడ? His pen is always in his pocket. వాడి పెన్ ఎప్పుడు వాడి జేబులో ఉంటుంది. When is your father at office? మీ నాన్నగారు ఆఫీస్లో ఎప్పుడు ఉంటారు? My father is at office every morning at ten A M. మా నాన్నగారు ప్రతిరోజు ఉదయం పది గంటలకు ఆఫీస్లో ఉంటారు. When is the first show? First show ఎప్పుడు? The first show is at six thirty P M every day. మొదటి షో ప్రతిరోజు సాయంత్రం ఆరు ముప్పై గంటలకు ఉంటుంది. ఈ క్రింది తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో రాయండి.
నేను విద్యార్థిని. అతను ఇంజనీర్. ఆమె ఏ డాక్టర్. ఆమె కంటి సర్జన్. అతను నా మామయ్య. ఇది ఎద్దు. అతడు సంతోషంగా ఉన్నాడా? వాళ్ళు తెలివైన వారా? అతడు బాగా పొడుగు పొడుగా. అతడు బాగా పొడుగా. ఆమె అందంగా ఉంటుందా? అతడు ఇక్కడ ఉన్నాడు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు? దుర్గ ఇక్కడ ఉంది. ఎందుకు సంతోషంగా ఉన్నావు? వీటి ఆన్సర్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి. ఇప్పుడు మీరు ఈ కింద ఇచ్చిన వాటిని నేర్చుకుని చూడకుండా బిగ్గరగా ప్రాక్టీస్ చేయండి. I'm a student. I am not a student. Am I a student? Am I not a student? Aren't I a student? We are students. We are not students. Are we students? Are we not students? Aren't we students? ఇలా he, she, it, they, Mahesh and రష్మికలతో కూడా ప్రాక్టీస్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.